హలో నమస్తే, నేను సుధా. టుడే రెసిపీ ఆనపకాయల కూర, అనపగింజలు కూర చేస్తాను. చాలా టేస్టీగా ఉంటాయి. ఇది అన్నంలో కానీ ముద్దలేకి కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని స్టవ్ అంటించి వేడయ్యాక ఆయిల్ వేసి ఆవాలు గింజలు వేసిన తర్వాత కరివేపాకు వేసి అది చిటపట్లాడిన తర్వాత ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఆనియన్ వేయాలి. మళ్ళీ అనపగింజలు, తర్వాత 2 ఆలు కట్ చేసి పెట్టుకున్నాను నీట్గా కడిగి అవి అందులో వేసి గరిటెతో బాగా తిప్పాలి. చాలా బాగుంటుంది ఇది కూర. తర్వాత కొద్దిగా పసుపు ఉప్పు వేసి కారం 3 స్పూన్లు వేసి తగినంత మనకి ఎంత కావాలో అంత మీకు ఇష్టం వచ్చినంత వేసుకోండి. స్పైసీగా ఉండాలంటే కొంచెం కారం ఎక్కువ పడుతుంది. తర్వాత నేను మిక్సీ జార్ తీసుకొని కొబ్బరి, అల్లము, కొత్తిమీర, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి అంతా వేసి మిక్సీ కాడించుకున్నాను. ఆ పేస్ట్ వేసి కొద్దిగా వాటర్ వేసి ఒక టమాటో ముక్కలు వేసి బాగా కలుపుకోవాలి. చాలా బాగుంటుంది ఇది. దోశలో కూడా వేసుకోవచ్చు. కొద్దిగా వాటర్ ఎక్కువ వేసుకుంటే మనము రొట్టెలోకి తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఒక గ్లాస్ వేస్తున్నాను, అంత ఎక్కువ వేయలేదు. తర్వాత మూత పెట్టి 3 విజిల్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. చాలా బాగుంటుంది కూర, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు కూర రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. చాలా బాగుంటుంది. నేను చపాతీ రొట్టెలతోనే ఎక్కువగా తింటాం కాబట్టి మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. కూర చాలా టేస్టీగా వచ్చింది. అంతేనండి, కూర రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎట్లా ఉందో చెప్పండి. నాకు అనపగింజలు తీసుకొని వచ్చి చేస్తున్నాను నేను. ఇదేనండి ఇవాల్టి వీడియో. చాలా బాగుంది.